కురా మల్లారెడ్డి మాజీ మంత్రి మేచల్ నియోజకవర్గం శాసనసభ్యులు మేచల్ నియోజకవర్గం కండ్లకోయలోని సీఎంఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మరియు టెక్నాలజీలో జరిగిన గ్రాడ్యుయేషన్ డే రెండు పేల ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొని పటభద్రులైన విద్యార్థిని విద్యార్థులకు దిశానిర్దేశం చేసి మెడల్స్ మరియు ఇంజనీరింగ్ సర్టిఫికేట్లను అందజేయడం జరిగింది

from the Department of Artificial Intelligence and Machine Learning yes, sir, for first time 21H51A7334 K. Sai Kumar with CGPR17 Done Thank you Thank you sir Let's give a huge round of applause for all the academic partners yes, Done I now request the Dean of Computer Science, Dr. J. Rajeshwar, to present the of the candidates who have been done. declared entitled to be Tech Honors in CSC. <coughs> yes, morning, ready? Everybody. Now I present the students Okay, ready, tech ready. Tech Look here, ma. Venki Jyotika. Right, sir. number 5. Done. done. Right. Yes, ready? Ready, ready? Five and three. you Done. Done. Yes, ready, look here. Thank you, sir. Done. Of nine point three five. Yes, ready, ready? Third rank 21 H right. P Varshita with CGPA of 9.33. Next comes from the department of Science and Engineering. First rank 21H51A0582 H V Rishika with CGPA of 9.44. Yes, ready. Second line, yes, sir. 21H51A0528. Right. A Kavya with CGP of 9.35. 21H51A0511. Yes, ready. M Sai Manyasri with CGP of 9.31. From the Department of Information Technology, the first line. 21H51A-1257 that's, that's, that's Ready Second Line 21H51A-1247 K-Single with CGP of 9.35 Next comes from the Department of Computer Science Engineering with Cyber Security First Line 21 yes, H51A6250, right. P. with CGP of 9.56. She is a overall college topper <laughs> Second rank 21 H51A626. <laughs> From CLC department. Sir. okay. guys ready? Right. and finally, from the department. okay. we received two other highest offers by ms. kashish Singhal and ms. rajeshri. now, i invite uh, sudham shiva, president of student ఆశీర్వాద కానీ ఇప్పుడు మాత్రం ఎన్ని దినాలు పంపించింది ఒక లెక్క ఇప్పుడు మీకు లెక్క కనిపిస్తున్నారు ఇప్పటిదాకా ఇంజనీర్ పాస్ అయ్యి పర్ఫెక్ట్ గా నేను గత యాభై సంవత్సరాలు సరి చూస్తున్నా ప్రపంచంలో టాప్ ఇంజనీర్స్ కానీ టాప్ డాక్టర్స్ కానీ టాప్ సైంటిస్ట్ కానీ ప్రపంచంలో ఏ కారణాలు పోయినా ఎక్కడ పోయినా ఎక్కువ మంది మన ఇండియన్స్ మన తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటారు దాడైనా పెద్ద పెద్ద పొజిషన్లో ప్రపంచంలో అమెరికా పో లండన్ ఇప్పుడు కూడా మరెక్కే అవకాశాలు ఉన్నాయి మనకు ప్రపంచం ప్రపంచమంతా మనం మీ ముందున్నది ఇప్పుడు ప్రపంచం అంతా మనదే ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు మీరు మీ చేత ఒక సర్టిఫికెట్ ఉంది ఇంజనీరింగ్ సర్టిఫికెట్ ఒక ప్లేస్మెంట్ సర్టిఫికెట్ ఉంది సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పాస్ అయిన సర్టిఫికేట్ ఉంది మీ దగ్గర కొందరికి సిక్స్టీలో పాస్ అయ్యొచ్చు కొందరు సెవెంటీలో పాస్ అయ్యొచ్చు కొందరు ఎయిటీలో పాస్ అయ్యొచ్చు నైన్టీలో పాస్ అయ్యొచ్చు కొందరికి జాబ్ వచ్చి ఉండొచ్చు కొందరికి ఇరవై లక్షలు వచ్చి ఉండొచ్చు యాభై లక్షలు వచ్చి ఉండొచ్చు ఆరు లక్షలు వచ్చి ఉండొచ్చు కొందరికి రాకుండొచ్చు కానీ అందరు ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ ఇప్పుడు ఈ తర్వాత ఎట్లుంటుందంటే ఎవరు స్పీడ్ వేస్తే ఎవ్వరు దూకుడు వేస్తే మీ అందరికీ టాలెంట్ ఉంది స్కిల్ ఉంది స్మార్ట్నెస్ ఉంది ఎవరు దూసుకోకపోతే మాకే సక్సెస్ అయితే ఇప్పటిసాకా ఇప్పటిదాకంటే మీరు అందరు స్టూడెంట్స్ కానీ తర్వాత ఇంజనీర్స్ ఇప్పుడు మీ మీద రెస్పాన్సిబిలిటీ పెట్టింది ఇప్పటిదాకా ఆడినా పాడినా డ్యాన్స్ చేసిన కాలేజీ పోయినా పంక్ వచ్చినా ఏదైనా నడిచిపోయింది ఇప్పుడు నడవది ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం ప్రతిదీ కూడా వాళ్ళు మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ ఇప్పుడు మీ టైం వచ్చింది ఇప్పుడు మీ టైం స్టార్ట్ అయింది ఇప్పుడు ఎందుకంటే గొప్ప అవకాశం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను జపాన్ తైవాన్ కొరియా చైనా అమెరికా ప్రపంచం అయితే ఎక్కడ కూడా స్టూడెంట్స్ లేదు యంగ్ ఇంజనీయర్స్ లేదు యంగ్ డాక్టర్స్ లేదు డాక్టర్స్ అసలే ఎంత షార్టేజ్ ఉంది మొన్న చెప్పకపోతే నూట పది ఏళ్ళు ఈజీగా ఎనభై ఏళ్ళు ఎనభై ఐదు ఏళ్ళు కూడా జాబ్ చేస్తున్నారు పోలీస్ కానిస్టేబుల్ ట్రాఫిక్ పోలీస్ జాబ్ చేస్తున్నారు ఎందుకంటే అక్కడ రిటైర్మెంట్ లేదు ఎందుకోసం అంటే అక్కడ పెళ్లి చేసుకుంటలేదు చేస్తున్న పిల్లలు అంటలేదు కొత్త ప్రొడక్షన్ లేదు అది ఒక జపాన్ కాదు కొత్త కూడా ఎక్కడ కూడా ప్రపంచం యువ ఇంజనీర్ ఉన్నారంటే ఎక్కడ ఉన్నారు ఇండియాలో మన తెలంగాణలో 15000000 नि माइक्रोसॉफ्ट गूगल लिंक्डइन एप्पल अमेज़न ये आना लीजिए और उनका टाटा लक्ष्मी मित्तल रिलायंस बीटेक उन्होंने मैन्युफैक्चरिंग में सुनते अभी कुड़ंत सॉफ्टवेयर सॉफ्टवेयर के लिए एक नहीं माइक्रो के हैला प्रॉ सर हम जो बात कर रहे हैं அலை மேனேஜ்மென்ட் ஏரலுக்கு நீங்க அந்தி சாஃப்ட்வேர் லட்சை மாதிர வரணும் பெரிய சூடையும் அசெஸவும் சூடையும் இருக்கணும் டெக்னாலஜிக்கு

ఎప్పుడు స్టార్ట్అప్ మీ దాంట్లో ఎప్పుడు టెక్నాలజీ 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 రోజు రోజు దాంట్లో నిలబడిపోవాలండి ఒక నాలుగేళ్ళు నిలబడిపోవాలి ఇప్పటికైనా ఎట్లయిపోయింది పరిస్థితి ఇప్పటికైనా ఇంకా టైం అయితే ఉంది మీ మైండ్ ఫ్రెష్ మైండ్ మామైనా కంటే మీ షార్క్ ఉంటుంది కాబట్టి మీరు ఈ రోజు సంఘీ పర్ఫెక్ట్ గా కొత్త ఆలోచనతో పోతే ప్రపంచం అంతా మిగతా అవకాశాలున్నాయి ఛాన్స్ అన్ని మిగతా ఉన్నాయి మీకు సై అని నేను చెప్తున్నా కదా పోల్ ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కడ కూడా లేరు లేదు వాళ్ళు ఎన్ని సార్లు మైక్రోసాఫ్ట్ వాళ్ళ ఉద్యోగానికి కానీ సత్తా ఎక్కడ కావాలి టెక్నాలజీ పీపుల్ కావాలి ప్రపంచం అది మీరే ప్రపంచం అంతా షార్ట్ అయింది అవకాశాలు మీకే వస్తాయి నేను చెప్తున్నా కదా మీకున్న ఛాన్సెస్ ప్రపంచంలో వచ్చిన అంత గొప్ప అవకాశాన్ని మీరు ప్యాక్ చేసుకోకండి ఎందుకంటే మీరు నేను చెప్తున్నా మీరు ఒక కంప్లీట్ ఎగ్జామ్ లో కావాలి కంపెనీ కంప్లీట్ స్టోర్ ఒక వంద మీరు ఉద్యోగాలు చేయగలుగుతారు లేనప్పుడు అప్పుడు కాలు మీద ఈ రోజు ಇದು ಎಲ್ಲಾ ಸಮಸ್ತ ಇದೆ ನಮೂ ಮೂ ಡಿಗ್ರಿ ಬೆಟ್ಟಿಂಗ್ ಇದೆ ಇಂಡಿಯಾದಲ್ಲಿ ನೇನೇ ನಂಬರ್ 1 ಮೆಡಿಕಲ್ ನೇನೇ ನಂಬರ್ 1 ಇಂಜಿನಿಯರಿಂಗ್ ನೇನೇ ನಂಬರ್ 1 ಮೆಡಿಸಿನ್ ನೇನೇ ನಂಬರ್ 1 ಬಾಯ್ಸ್ ನೇನೇ ನಂಬರ್ నాకు గురువు లేదు అడ్వైజర్ లేడు రోజు ఆరోగ్యం చేసి ఆరోగ్యం చేసి థింక్ చేసి ఒకటి వచ్చి ఈ రోజు వచ్చింది మీరు కూడా అవకాశాలు చెప్తున్నా ఎవరో అసీ మీ గొప్ప టీచర్లు మంచి ల్యాబ్ ఉన్నాయి మంచి ప్రిన్సిపాల్ ఉన్నారు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది మీ కాలేజ్ మీ తల్లిదండ్రుల పార్టీ కూడా అయిపోయింది will be this success will be both said uncle will be my life will be Robert the golden dragon i am telling that career ka bane che this prachandam ling gopu avkasam le many chala gopu le rasta pad planning unda technology tech this grow laptop coding rule planning unda program chestunnade project chestunnade planning ante roju దానిపై మీకు ఐడియా వస్తాయి వస్తాయి పెద్ద పెద్ద కంపెనీలలో కూడా మీరు అందరినీ కూడా దీప్ చేస్తారు అన్ని అవకాశాల దయచేసి మీ లైఫ్ మీ చేత ఉంది మీ సక్సెస్ మీ చేత ఉంది మీరు అందరూ కూడా గొప్పది కావాలని కోరుకుంటున్నారు